గణపతి కాకిగా మారిన కథ. పూర్వం ఒక తపస్వి మహర్షి అనేక సంవత్సరాలు గణపతిని ఉపాసిస్తూ కఠోర తపస్సు చేసేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి గణపతి ఒక యోగిగా మారి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఓ మహర్షి, నీ తపస్సుకు ఏమి ఫలితం కోరుకుంటావు అని గణపతి ప్రశ్నించాడు. ఆ మహర్షి వినయంగా చెప్పాడు, ఓ విఘ్నేశ్వర, నీ అనుగ్రహం నాకు కావాలి. నా జీవితంలో ఎప్పుడు విఘ్నాలు లేకుండా సాఫల్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. గణపతి చిరునవ్వుతో, నీ తపస్సు నిస్వార్థమా లేదా అని పరీక్షించేందుకు మరో ప్రశ్న వేశాడు. మహర్షి తాను సాధించిన తపస్సు కారణంగా అహంకారానికి లోనయ్యాడు. అహంకారం ఒక తపస్వికి అత్యంత ప్రమాదకరం, దీన్ని తొలగించాలి అని నిర్ణయించుకున్నాడు. అతని అహంకారాన్ని తగ్గించేందుకు గణపతి అతన్ని ఒక కాకిలాగా మార్చేశాడు. మహర్షి ఆశ్చర్యపోయాడు. ఓ గణేశ, ఇది ఎందుకు అని ప్రశ్నించాడు. గణపతి హాస్యంతో, నువ్వు నీ విఘ్నాన్ని వినయం లేకుండా వినిపించుకుంటున్నావు. కాకిలాగా ఎప్పుడూ అరుస్తూ తిరగడం మానుకొని వినయం నేర్చుకో. అప్పుడు మళ్ళీ మానవుడగా పునర్జన్మ పొందుతావు. కాకిగా మారిన మహర్షి అనేక సంవత్సరాలు వినయంగా జీవిస్తూ తన పాత తప్పును తెలుసుకున్నాడు. చివరికి గణపతి అనుగ్రహంతో అతను మళ్ళీ మానవుడయ్యాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, అహంకారాన్ని విడిచిపెట్టి వినయంగా ఉండాలి. అప్పుడే దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది.